దేవరతో తారక్ ఫ్లాప్ దర్శకుల పాలిట వరంగా మారితే దేవరకు మాత్రం రిలీజ్కు రెడీగా ఉన్న స్టార్ హీరోల సినిమాలన్నీ అదృష్టాన్ని ఇచ్చాయి. ఎందుకంటే దేవరకు పోటీగా ఏ సినిమా రిలీజ్ అవ్వలేదు. తెలుగులో మాత్రమే కాదు, మిగిలిన ఏ భాషలోనూ కొత్త సినిమాలు రిలీజ్ అవ్వలేదు. దీంతో సింగిల్ హ్యాండ్తో అన్ని ఏరియాల థియేటర్స్లో దేవర దున్నేసింది. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర 600 కోట్ల దిశగా హై స్పీడ్తో దూసుకుపోతుంది. దాదాపు డిసెంబర్ వరకు ఏ స్టార్ హీరో సినిమా రిలీజ్కు రెడీగా లేదు. పైగా ఇప్పుడు దసరా హాలిడేస్ కూడా దేవరకు కలిసొచ్చాయి. కాబట్టి దేవరకు ఇక తిరుగులేదని అంతా ఫిక్స్ అయ్యారు. ప్రస్తుతం దేవరోడి ముందు ఊరించే రికార్డు ఉంది. ఇది కనుక క్రాస్ చేస్తే అభిమానులు ఉర్రూ తలూగిపోవడం ఖాయం. కానీ ఇక్కడే ఒక చిక్కు కూడా ఉంది. బాక్సాఫీస్ బరిలో హై స్పీడ్తో దూసుకుపోతున్న దేవరకు బ్రేకులు వేయడానికి వచ్చేస్తున్నారు రజనీకాంత్. ఎస్, సూపర్ స్టార్ నటించిన వెట్టయాన్ సినిమాను అక్టోబర్ 10న రిలీజ్ చేయనున్నారు మేకర్స్. ఈ సినిమాను తమిళంతో పాటు తెలుగు, హిందీ, కన్నడ భాషలో విడుదల చేయనున్నారు. ఇప్పటికైతే మూవీ గురించి అంత బజ్ ఏమీ కనిపించడం లేదు. మూవీ రిలీజ్కు ఇంకా కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. అయినా సరే ప్రమోషన్స్ విషయంలో ఎక్కడ ఎలాంటి హడావిడి లేదు. రజనీకాంత్ అనారోగ్యం కారణంగా ప్రమోషన్స్ లేవని కొందరు, సినిమాలో స్టఫ్ లేదు కాబట్టి ప్రమోషన్స్ లేవని మరికొందరు. ఇలా వెట్టియన్ మూవీ గురించి రకరకాల డిస్కషన్ జరుగుతున్నాయి. ఏదేమైనా అక్కడ ఉన్నది సూపర్ స్టార్ కాబట్టి పాజిటివ్ టాక్ వచ్చే ఛాన్స్ లేకపోలేదు. ఒకవేళ అదే కనుక జరిగితే దేవర వెనక్కి తగ్గాల్సిందే, వచ్చిన రికార్డ్స్ సరిపెట్టుకోవాల్సిందే. ప్రస్తుతానికైతే దేవర మానియా థియేటర్లో అదే ఊపుతో కొనసాగుతుంది. మరి ఇది ఎంతకాలం కొనసాగుతుందనేది వెట్టియన్ మూవీ పైన ఆధారపడి ఉంది. ఒకవేళ రజనీ మూవీ ఏమాత్రం నెగిటివ్ లేదా యావరేజ్ టాక్ వచ్చినా దేవర వేటను ఇంకెవరూ ఆపలేరిక. ఒక్కో రికార్డు నరుక్కుంటూ వెళ్తుంది దేవర. దేవర విడుదలై ఎన్ని రోజులు గడిచినా కూడా ఆ వేడి మాత్రం ఇంకా అలానే ఉంది. మరి మ్యాన్ ఆఫ్ the masses చేసిన మ్యాజిక్ అలాంటిది. మరి ఊరికే పోతుందా ఆ కష్టం, ఆ కమిట్మెంట్? అందుకే ఫ్యాన్స్ కూడా దేవరను ఊహించిన దానికంటే ఒకంత ఎక్కువగానే హిట్ చేశారు. గర్వంగా మా బాస్ హిట్ కొట్టాడంటూ కాలర్ ఎగరేస్తున్నారు. మరి రజనీకాంత్ కాస్త కనకరిస్తే దేవరోడు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాడు. ఏమవుతుందో చూడాలి మరి. ఇంతకీ ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి.